హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే నేను మటన్ కీమా చేస్తున్నాను. ఇవాళ సండే స్పెషల్ కాబట్టి మటన్ కీమా అయితే పోయి షాప్కి వెళ్ళి మటన్ కీమా తీసుకొచ్చినాను. ఇవాళ ఏంటంటే మా అమ్మ పొద్దున్నే జొన్న రొట్టెలు చేసింది, దానికి కాంబినేషన్ కాబట్టి ఇవాళ మటన్ కీమా అయితే చేస్తున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకండి, చివరిదాకా చూడండి. చూసి ఒకసారి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఏంటంటే మటన్ కీమా కర్రీ లేదా ఫ్రై ఎలా అయినా చేసుకోవచ్చు. నేనైతే కర్రీ టైప్లో కొంచెం గ్రేగా గ్రే టైప్ అయితే చేస్తున్నాను. వీడియో అనేది స్కిప్ చేయకండి. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను పొయ్యి అయితే ఆన్ చేసుకుంటాను. సో చూసారు కదా, ఇది మట్టి కడాయి అనమాట. ఈ కడాయి అయితే పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఏంటంటే ఆయిల్ అయితే పోసుకోవాలి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, చివరిదాకా చూడండి. నేనైతే ఒక అర కిలో కీమా అయితే తీసుకున్నాను. దానికి ఏంటంటే ఒక రెండు చెంచాలన్నర అలా ఆయిల్ అయితే పోసుకుంటున్నాను. చూడండి, రెండు చెంచాలన్నర. ఇవ్వండి ఫ్రెండ్స్, ఇవి నేనైతే కీమాకి కావాల్సినవి పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఇగో ఉల్లిగడ్డ. ఉల్లిగడ్డ ఏంటంటే కొంచెం చిన్నగా అయితే కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకోండి, మీ ఇష్టం ఎలా అయినా కట్ చేసుకోవచ్చు. కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత మనమైతే ఉల్లిగడ్డ అయితే వేసుకోవాలి. కొద్దిగా అంత చెక్క, ఇలాచి, బిర్యానీ ఆకు. ఇప్పుడు పచ్చి ఇది ఉల్లిగడ్డ అయితే వేసుకుందాం కట్ చేసినవి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మూత పెట్టుకుందాము, కొంచెం ఉల్లిగడ్డ ఉడకాలి కాబట్టి ఒక ఐదు నిమిషాలు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే కొన్ని పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నాము. నేనైతే ఒక నాలుగు అయితే కోసుకున్నాను. అలానే కరివేపాకు కూడా. ఇవాళ అయితే నేను సండే స్పెషల్ అని కీమా అయితే తీసుకొచ్చి చేస్తున్నాను. అలానే మన ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం అయితే ఇది మట్టి కడాయిలో అయితే చేస్తున్నాను. చూద్దాం టేస్ట్ ఎలా వస్తుందో.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే అల్లం పేస్ట్ అయితే వేసుకుందాము. నేనంటే ఒక చెంచాడు వేస్తున్నాను, కొద్దిగా వేసుకోవచ్చు. పచ్చివాసన పోయేదాకా మంచిగా మనం అనేది వేపుకోవాలన్నమాట. ఇప్పుడు పసుపు చెంచాడున్నర. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు ఏంటంటే మూత పెడతా. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం మటన్ కీమా అయితే వేసుకోవాలి. చూడండి, నేను ఫ్రెష్ అయితే రెండు సార్లు అయితే కడుక్కున్నా, మీరు కూడా నీట్గా కడుక్కోండి. ఇలా మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలిపిన తర్వాత ఏంటంటే మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసి మంచిగా ఆయిల్ ఏంటంటే కొంచెం ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత కొద్దిగా మనం వాటర్ వేసుకుందాము. ఒక ఐదు నిమిషాలు అయితే పెట్టుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే కారం అయితే వేసుకుందాం. నేను రెండు చెంచాల కారం అయితే వేసుకుంటున్నాను, ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేసినా కాబట్టి మళ్ళీ ఎక్కువ కారం కాకుండా మీడియంలో అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఉప్పు తగినంత వేసుకోండి.
ఇప్పుడు మూత పెట్టేద్దాం, ఎందుకంటే కీమా ఉడకాలి కాబట్టి చాలా టైం పడుతుంది. మీకు ఏంటంటే కొంచెం షార్ట్గా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను టమాటాలు కట్ చేసిన టమాటాలు అయితే ఒకటే టమాటా తీసుకున్నాను నేను. టమాటాలు అయితే వేసుకుంటాను. ఇప్పుడు ఏంటంటే టమాటా ఉడకాలి కాబట్టి మళ్ళీ నేను మూత పెట్టేస్తున్నా. ఇదిగోండి ఫ్రెండ్స్, టమాటా అయితే ఉడికిపోయింది, చూసారు కదా. ఇందులో అయితే నేను వాటర్ అయితే అస్సలు పోయలేదు. మొత్తం మన కీమా ఏంటంటే మటన్ కీమా ఉంది కదా, దాంతోనే మొత్తం వాటర్ వచ్చింది చూడండి. అసలు వాటర్ అనేది పోయొద్దు కీమాలో. ఇప్పుడు చూడండి, మనం గ్రే అయినా కర్రీ అయినా ఈ టైప్లో చేసుకోవచ్చు. మనకి చపాతీస్కి రైస్కి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఏంటంటే నేను ఇగో పుదీనా అయితే వేస్తున్నాను. ఇది మా చెట్టు కాసిన పుదీనా చూడండి, ఆకు ఆకు అయితే తెంపినాను. ఇప్పుడు ఏంటంటే మూత పెట్టేసేయాలి. ఇంకా దాన్ని అదే మంచిగా ఉడుకుతుంది. ఇంకా ఉడకాలి, ఇంకా ఉడకలేదు కాబట్టి ఒక టెన్ మినిట్స్ అయితే అయిపోతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, చివరిదాకా చూడండి. మళ్ళీ ఒకసారి మన ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే మటన్ కీమా కర్రీ చూడండి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం టేస్ట్ చేద్దాం. జొన్న రొట్టె తినుకుంటా టేస్ట్ చేద్దాము. చూడండి, జొన్న రొట్టె వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం కర్రీ అయితే వేసుకుందాం. ఇప్పుడు తిని చెప్తా ఎలా ఉందో. ఫ్రెండ్స్ ఇవ్వండి, ఇప్పుడు తిని అయితే చెప్తా టేస్ట్ ఎలా ఉందో. చూడండి, ఇది జొన్న రొట్టె అనమాట, కాలుతుంది, భలే టేస్ట్ ఉంది ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే మట్టి కడాయిలు వేసిన కాబట్టి భలే టేస్ట్ వచ్చింది. నార్మల్ కడాయిలు వేసిందంటే అంత టేస్ట్ అయితే రాదు. మీరు కూడా ఇలా చేసుకోండి. అండ్ కాంబినేషన్ ఏంటంటే జొన్న రొట్టె ఇంకా భలే టేస్ట్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మన ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా, మటన్ కీమా జొన్న రొట్టె సూపర్ ఉన్నది. ఇవాళ సండే, మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.